ఇక ఒక విషయము, ఆధ్యాత్మిక సేకరణలో హిందూ సనాతన ధర్మం, హైందవ సంస్కృతి ఇది సనాతనంగా, అనాదిగా, శాశ్వతంగా ఉండేటటువంటి దీని నుంచి బయటకు వెళ్ళాలని ఎవ్వరు కూడా ప్రయత్నించకండి. అలాగే మీకు ఒక విషయం చెప్పనా, పరమాత్మ చెప్పేటటువంటి విషయమే అనుకోండి. ధర్మ మార్గము ఎప్పుడు కఠినంగా ముళ్ళదారితోటి నిండి ఉంటుంది. ధర్మ మార్గము అంత సులభమైందేమి కాదు. అడ్డదారిలో వెళ్ళడం సులభమే అయినప్పటికీ ధర్మ మార్గము ఎప్పుడు ఇలాగే ఉంటుందో, సులభంగా ఉండదు, కఠినంగా ఉంటుంది. ఎన్నో పరీక్షలు వస్తూ ఉంటాయి. అది ముళ్ళతో నిండినటువంటి దారి అని చెప్పాలి. కానీ ఆ దారిలో మీరు నడిచే వరకు సత్యము మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ముళ్ళ దారి సత్యంగా జీవనాన్ని గడిపేవారు ఎంత కఠిన పరిస్థితులు ఎదురైనా ధర్మో రక్షతి రక్షిత, ధర్మము తప్పకుండా రక్షిస్తూ ఉంటుంది. ఎవరైతే సత్య మార్గంలో ప్రయత్నిస్తూ ఉంటారో, ఆ మార్గంలో మరి జీవనయానం చేస్తూ ఉంటారో వారు తప్పకుండా రక్షింపబడతారు. ఎన్ని ఒడిదుడుకులు, ఎన్ని సవాళ్ళు, ఎన్ని ప్రతిచర్యలు జరిగినా జీవితము అంతిమంగా విజయమే ఇస్తుంది. కారణం ఏమిటో తెలుసా? దేవుడు భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. ధర్మానికి ఎప్పుడు భగవంతుడు ఎప్పుడు కూడా ధర్మానికి తోడుగా ఉంటాడు. ధర్మాన్ని ఎవరైతే ఆశ్రయిస్తూ ఉంటారో, ఎవరైతే నేరుగా మరి నేరుగా చక్కటి మరి ధర్మ మార్గంలో ప్రయాణిస్తూ ఉంటారో వారికి ఎన్ని అడుగులు తడబడినా, ఎన్నిసార్లు ఓటమి పాలైనా కూడా హృదయము దృఢంగా మారుతూ ఉంటుంది. ఇక హృదయాన్ని దృఢంగా ఉంచుకోవాలి. ఎందుకో తెలుసా? మరి ధర్మ మార్గంలో పోరాడిన వారు గెలిచే తీరుతారు. ధర్మానికి ఎప్పుడు కూడా ఓటమి లేదు. ధర్మానికి ఓటమి ఏమిటి? దైవానికి ఓటమి ఉంటుందా? అలాగే ధర్మానికి కూడా ఓటమి ఉండదు. మీ కోరిక, మీ ప్రయత్నము నిజంగా అంత ధర్మమైంది, అంత న్యాయ సమ్మతమైనది, అంత ఆమోదించ విధంగా ఉండేటటువంటిది అయితే ఎవరు కూడా ఓడించలేరు. కాబట్టి ఎప్పుడూ కూడా ధర్మాన్ని ఆశ్రయించండి. మన ధర్మాన్ని డివియేట్ చేస్తూ మన ధర్మాన్ని కాదని మాత్రం పక్కకి వెళ్ళే ప్రయత్నం మాత్రం చేయకండి. మన సనాతన ధర్మం, హిందూ సంప్రదాయం ఎప్పుడూ కూడా చాలా గొప్పది. దాని తత్వాన్ని అర్థం చేసుకొని ఈ మరి ధర్మ ప్రచారాన్ని కూడా మొదలు పెడుతూ ఉండాలి. మీ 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 ఖాళీ సమయాల్లో అలా చేస్తూ ఉంటే భగవంతునికి, ధర్మానికి దగ్గరగా ఉండేటటువంటి ఒక లక్షణం మీకు అలవడుతూ ఉంటుంది. కాస్త ప్రయత్నించి చూస్తారు కదా.